Tollywood senior hero megastar Chiranjeevi garu ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతోంది. కొద్ది రోజుల క్రితం జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ తరపున, బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ తరపున ఎన్నికల ప్రచారంలో భాగమన్నట్లుగా ఓ వీడియో విడుదల చేశారు చిరంజీవి గారు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారు ఆ ఇద్దరికీ మద్దతుగా మాట్లాడిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ కూడా మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులు తీసుకున్నారు. మరికొంతమంది అభ్యర్థులు చిరంజీవి గారి ఆశీస్సుల కోసం హైదరాబాద్కి క్యూ కడుతున్నారు. వీరంతా కూటమి అభ్యర్థులే. బీజేపీ, జనసేన అభ్యర్థులే చిరంజీవి నుంచి ఆశీస్సుల కోసం వెళ్తూ ఉన్నారట. మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అయితే తన తమ్ముడికి తన వైపు నుంచి మోరల్ సపోర్ట్తో పాటు ఆర్థికంగానూ అండదండలు అందిస్తున్నారు చిరంజీవి గారు. అంతేనా, ఎన్నికల ప్రచారంలో కూడా చిరంజీవి గారు పాల్గొంటారా? చిరంజీవి గారు పిఠాపురం నియోజకవర్గంలో ఏదో ఒక రోజు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారన్న ప్రచారం గట్టిగా జరుగుతోంది. అయితే ఈ విషయంపై ఖచ్చితమైన సమాచారం ఏదీ వద్ద లేదని నాగబాబు ఇటీవలే తాజాగా ప్రకటించేశారు. వరుణ్ తేజ్ తాజాగా పిఠాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు మే 5 నుంచి పిఠాపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారన్న న్యూస్ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన ఇంకా లేదు. ఇకపోతే రామ్ చరణ్ ఇంకా పెదవేపలేదు దీనిపై. అల్లు అర్జున్ కూడా ప్రస్తుతానికి మౌనం దాల్చాడు. ముందు ముందు వీరంతా జై జనసేన అని నినదించినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాగా మెగాస్టార్ చిరంజీవి గారు ఓ 4-5 నియోజకవర్గాల్లో జనసేన తరపున మే 5న ఎన్నికల ప్రచారం నిర్వహించే అవకాశాలున్నాయంటూ అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం తెలుస్తోంది. ఈ విషయంపై కాస్త స్పష్టత రావాల్సి ఉంది.